వైభవోపేతంగా పాల్తేరు సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఆనందమంటే శ్రీరామనామ స్మరణ, ఆనందమంటే సీతారామ భజన, ఆనందమంటే సీతారాముల నామ సంకీర్తన, ఆనందమంటే సీతారాముల కళ్యాణ నిర్వహణ. చేసేది న్యాయవాద వృత్తి. సీతారాముల సేవలో నిరంతరం తరించడమే అతని ప్రవృత్తి. శ్రీరామనామ స్మరణతో తాను పులకించడమే కాకుండా గ్రామస్తులను, పరిసర ప్రాంత వాసులను పులకింపజేసి తాను తరించి అందరినీ తరింపజేయడమే అతని లక్ష్యం. శ్రీరామనవమి సందర్భంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకలను ఒక్కసారి పరిశీలిస్తే యువకుడు, విద్యావంతుడు అయిన హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు చిన్ననాటి నుంచి సేవా కార్యక్రమాలపై మక్కువ ఎక్కువ. సామాజిక స్పృహ, సేవాభావం కలిగిన కుటుంబ నేపథ్యంలో జన్మించిన ఈయన అనతి కాలంలోనే న్యాయవాద వృత్తిలో తనదైన ముద్రను వేసుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లోనూ, ప్రస్తుతం విజయవాడ హైకోర్టు నందు న్యాయవాద వృత్తిని నిర్వహిస్తున్న రాంబాబు తన స్వగ్రామమైన పాల్తేరు నందు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. బుధవారం జరిగిన శ్రీరామనవమి ఉత్సవాలను ఒంటి చేత్తో ఆయన ముందుండి నడిపించడమే కాకుండా భారీ అన్న సమరాధన, విశేష సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు.
సీతారాముల కళ్యాణం సందర్భంగా పాల్తేరు గ్రామ వీధుల్లో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తుల ఊరేగింపు వైభవోపేతంగా నిర్వహించారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల్లో సాగిన ఈ పల్లకీ సేవలో గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అనంతరం ఊరేగింపు ఆలయం వద్దకు చేరుకుంది. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్లకు వైభవోపేతంగా కళ్యాణాన్ని జరిపించారు. ముందుగా నిర్ణయించిన ముహూర్తానికి అమ్మవారికి మాంగళ్యధారణ శాస్త్రోక్తంగా జరిపించారు.
హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే.
పానకము, వడపప్పు నైవేద్యాలను సమర్పించి తలంబ్రాలు ఉత్సవాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు వేద ఆశీస్సులు అందజేసి తీర్థ ప్రసాదాలను పంచారు. పూజా కార్యక్రమంలో వినియోగించిన తలంబ్రాలను ప్రసాదంగా భక్తులకు అందజేశారు.
ఆప్తుడు బంధువు అన్నియు తానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
అనంతరం రామాలయం వద్ద భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానికులతో పాటుగా పరిసర గ్రామ ప్రాంతాలకు చెందిన భక్తులు వేల సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించారు. అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, భక్తులు పాలు పంచుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు.
హనుమ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత రామచంద్ర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం సందర్భంగా పాల్తేరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ రామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అఖండ వైభవంగా జరుగుతోంది. ఇది పూర్వకాలం మా తాతల దగ్గర నుంచి దేవరపులో లోవరాజు గారు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత ఇప్పుడు వారి కుమారులు వారందరూ కలిసి హైకోర్టు ఈ యొక్క దేవరపు అర్జున్ గారు, వెంకట్రావు గారు, వాళ్ళ ఆఖరి తమ్ముడు గారు, వీళ్ళ తమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు వీళ్ళందరూ కలిసి ఉండి ఈ యొక్క రామచంద్ర స్వామి వారికి దినదిన అభివృద్ధి చెందవలసిందిగా విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు కూడా చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి వచ్చే సంవత్సరం విగ్రహాలు కూడా పెడదామనుకునే సంకల్పంలో ఉన్నారు వారు. కాబట్టి మన గ్రామం యొక్క అభివృద్ధి కోసం రామచంద్రమూర్తి అంటే ఒకరికి సంబంధించిన దేవుడు కాదు, ప్రజలందరి దేవుడు. అంచేత మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ రాముల వారి కళ్యాణానికి ఎలా అయితే సహకారాలు, ధన, వస్తు, వాహన సమస్తము కూడా ఎలా సమర్పిస్తున్నారో అలాగే రేపు విగ్రహ ప్రతిష్టా మహోత్సవం కూడా అందరూ తలకో చెయ్యి వేసి ఆ రాముల వారి యొక్క విగ్రహాలు ప్రతిష్టా మహోత్సవం చేసి వచ్చే సంవత్సరానికి మామూలుగా విగ్రహాలతో పాటు కళ్యాణం కూడా అఖండ వైభవంగా జరిపించాలని గ్రామ పెద్దలు, పురజనులు, గ్రామస్తులు, లోవరాజు గారి కుమారులు వారందరూ కూడా చాలా ఆలోచిస్తున్నారు. వాళ్ళ దేవరపు లోవరాజు గారి కుమారుడు ఆయన చాలా భక్తి శ్రద్ధలుగా దేవుడు వారికి కళ్యాణం కానీ ధూపదీప నైవేద్యాలను కానీ ఎప్పుడైనా ఏ లోటుపాట్లు వస్తాయో ముందు జాగ్రత్తగా ఆ స్వామివారికి భూమి కూడా కొని నీరుడు ఇదే కళ్యాణం రోజుల్లో సమర్పించారు. కాబట్టి అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ కళ్యాణానికి కావలసినండి తోడ్పాటు చేసి ఆ రాముల వారికి, సీతాదేవికి, ఇగో కొత్తపేటలో ఈవేళ మా రాముల వారికి మొత్తం నలుగురు దేవుళ్ళకి 4 రోజుల్లో 4 వెండి కిరీటాలు వచ్చాయి. అది భక్తుల యొక్క గొప్ప తెలియదు, నా యొక్క చాకచక్యమో తెలియదు. పొద్దున్న అనుకుంటే సాయంత్రానికి ఇచ్చేస్తున్నారు. ఏది అడగడంతోనూ నిన్న 6 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల లోపలి రమారమి 3-4 లక్షల రూపాయలు వచ్చింది. ఎవరిని అడగకుండా వస్తుంది ఆ రాముల వారికి. అలాగే మన రాముల వారికి కూడా అభివృద్ధి పొంది ఆ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి విగ్రహాలు ప్రతిష్ఠించవలసిందిగా పురజనులందరినీ కోరుతున్నాం. వాళ్ళు కూడా కోరుతున్నారు. నేను కూడా గ్రామానికి సంబంధించిన బ్రాహ్మడిగా అందరి సహకారాలు ఇచ్చి అందరూ కూడా చెయ్యాలి. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, ఏదో బాధ్యత పొందాం కదా అని వాళ్ళ మీద మనం వదిలేయకూడదు. దేవుడు సొమ్ము దేవుడికి మనం పెడుతున్నాం. మనం రూపాయి ఇస్తే రూపాయి రూపాయి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసి ఈ అన్నదానం కనీ విని వినగని విధంగా అన్నదానం జరుగుతోంది పాల్తేరు గ్రామంలో. నా చిన్నప్పటి నుంచి లావరాజు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇంత చూశాను, కానీ దినదినానికి పెరుగుతోంది కానీ తగ్గలేదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సహకారాలు వాళ్ళకి అందించవలసిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీరామ్. ఈ పాలతేరు గ్రామంలో ఈ ఒక్క గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసి దేవారపు రమణ గారు మాత్రం చాలా అభివృద్ధి చేశారు. ఈ కళ్యాణం అంటే ఈ గుడి దగ్గర ఏమో అటు ఇటుగా ఏదోగా చేసేవారు. ఇప్పుడు మాత్రం వాళ్ళు పూసుకుంటూ చాలా బాగా అభివృద్ధి చేసి చాలా బాగా చాలా బాగా చేస్తున్నారు. అన్న సంతర్పణ కూడా ఈ శ్రీరాముడి కళ్యాణం కూడా ఈ పల్లకీ సేవలో ఈ జనాభా చూస్తే ఎవరైనా సరే చాలా ఆశ్చర్యపడిపోతారు ఈ పాల్తేరు పేరు చెప్పి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాల్తేరు గ్రామంలో రాంకోల దగ్గర జరగవలసిన ఉత్సాహాలు దేవరపు రమణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ సంవత్సరం బాగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో సంవత్సరాలు, ఎన్నో వచ్చే సంవత్సరాలు కూడా బాగా బాగా జరుగుతాయని, విగ్రహాలు కూడా పడతారని వచ్చి ఏడుకి అని పెద్దలు అంగీకారంతో చెప్తున్నారు. అందు గురించి ఈ ఉత్సాహాలు అందంగా జరుగుతున్నాయని ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా రావాలని కోరి ప్రార్థిస్తున్నాం.
జై జై శ్రీరామ్. ఎప్పుడు దాదాపు ఇంచుమించు 50, 40, 55 సంవత్సరాలు బట్టి కళ్యాణం జరుగుతుంది. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఉత్సాహం రెట్టింపుతో పెరుగుతుంది. అలాగే ఈ ఏడు కూడా చాలా ఘనంగా జరిగింది. ఇలాగే ఘనంగా జరుపుకోవాలని, తర్వాత ఈ గుడికి విగ్రహాలు మార్చాలని, రాతి విగ్రహాలు పెట్టాలనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే నవరాత్రి నాటికి ఆ విగ్రహాలు పూర్తి అవ్వాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం.
జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో గత 4 రోజులుగా శ్రీరామనవమి అలాగే కళ్యాణ మహోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
దీనికి కారణమైనటువంటి దేవరపు రాంబాబు గారు, హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి నా చిన్ననాటి స్నేహితుడు, దీనికి కారణమైనటువంటి వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇలా కన్నా ఇంకా ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధిగా పెరిగి ఈ కళ్యాణం ఇంకా కూడా వైభవంగా జరగాలని, ఆ శక్తిని ఆ భగవంతుడు వారి తల్లిదండ్రులు కూడా వారికి ఇవ్వాలని వారి చిన్ననాటి స్నేహితుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామనామమును రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు, మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.